నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పులివెందులలో ఒంటిమిట్ట గ్రామంలో జెడ్పీటీసీ ఎన్నికలు పోటాపోటీగా ఈరోజు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నారు ప్రజలు. అయితే ఈ నేపథ్యంలోనే అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టారు. అంటే వైసీపీ ఏజెంట్లు పోలింగ్ బూత్ దగ్గరికి రానియకుండా చేస్తున్నారని చెప్పి అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు పులివెందుల్లో పోటాపోటీగా నడుస్తున్న జడ్పీటీసీ ఎన్నికలు. మరి ముఖ్యంగా చూసుకుంటే అంబటి రాంబాబు ఒక పక్క ప్రెస్ మీట్ పెట్టాడు, మరో పక్క అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలోనే వైసీపీ శ్రేణుల్ని ఎవరిని కూడా పోలింగ్ బూతుల దగ్గరికి రానివ్వట్లేదని అంబటి రాంబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
ఓటమిని అంగీకరిస్తున్నాడు అంబటి రాంబాబు, వైసీపీ ఓడిపోబోతుందని చెప్పడం కోసం ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్, ఆ ఫ్రస్ట్రేషన్ ఉన్నప్పుడు ఏం మాట్లాడాలో అవే వస్తున్నాయి, అది క్లియర్గా తెలిసిపోతుంది. అంటే ఇంక ఓడిపోబోతుంది వైసీపీ అని చెప్పకనే చెప్పడం కోసం అంబటి రాంబాబు ప్రెస్ మీట్ ఉన్నట్టే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది ఎడ్జ్ ఇది టీడీపీ నెగ్గిపోతుందని చెప్పడానికి అటు ఒంటిమిట్ట కూడా. ఇక్కడ రెండు చోట్ల పులివెందుల, ఒంటిమిట్ట రెండు చోట్ల కూడా ఇవాళ హోరాహోరీగా అయితే నడుస్తా ఉన్నాయి. ఈ హోరాహోరీ అన్నమాట ఎందుకు వస్తుందంటే సార్వత్రిక ఎన్నికల తర్వాత వచ్చిన మొట్టమొదట ఇక లోకల్ ఎలక్షన్స్ ఇవన్నీ. ఇలాంటి స్థానిక ఎన్నికలు అనేవి, స్థానిక ఎన్నికలు ఎప్పుడు కూడా హోరాహోరీగానే ఉంటాయి. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా స్టేట్ ఎక్కడ మొత్తం అంతా కూడా అటువైపే చూస్తూ ఉంటారు కాబట్టి. రెండోది ఏంటంటే పరిమితమైన చిన్న ఎన్నిక అనేటప్పటికల్లా పెద్ద ఎత్తున దాని మీద కేంద్రీకృతం అవుతుంటారు. అంటే అది కొంచెం ప్రతిష్టగా తీసుకుంటారు ఎవరైనా. ఆ రెండు పార్టీ అటు పోటీ చేస్తున్న పార్టీలు ఏవైతే అవి ఉన్నాయో ఆ లోకల్ పాలిటిక్స్ అక్కడ బాగా ప్లే చేస్తాయి. ఏదైనా ఇవన్నీ కూడా ఉద్రిక్తతలకి దారితీయడం అనేది సహజం.
అవును.
ఇది ప్రతిసారి మనం ఎన్నికల్లో చూసేది, ఇది కొత్తదేం కాదు. అయితే దీనిని దాదాపుగా ఇలాంటి ఏ ఉద్రిక్తత చోటు చేసుకోకుండా వీలైనంత వరకు ప్రశాంతతతో ఎన్నికలు జరగాలనే ఉద్దేశం మీద ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంది. అయితే ఆ చర్యలన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఇది పులివెందుల మా కోట మా అడ్డా అనే విధంగా వైసీపీ రెచ్చిపోయి, అంటే ఓడిపోయే ముందు ఏం చేస్తారంటే ఏదో విధంగా నెపం అవతల పక్కన వేసేయాలనుకున్నప్పుడు అక్కడ ఏదో జరిగిపోయింది, మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని ఓటేసుకొనివ్వలేదు, బూతులు ఆక్రమించారు, ఇలాగా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు, ఏదోటి మాట్లాడకపోతే ఓడిపోయిన దాన్ని సమర్థించుకోవటం సాధ్యం కాదు కదా. సో అక్కడ ఇక్కడ కూడా అది జరిగింది. మామూలుగా అయితే 2019 నుంచి అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు అలాంటివన్నీ. ఓడిపోయిన సందర్భంలో ఆయన ఒక మాట అనేవాడు, ఏదో ఒక ఎన్నికలు ఓడిపోతే దానికి ఆయన చెప్పిన ఒక భాష ఏంటంటే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుకుంటా తెలుగుదేశం విజయం సాధించింది. ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఆయన ఏమన్నాడంటే, మా ఓటర్లు వేరే ఉన్నారు, వేరే ఉంటారు, ఈ ఎన్నికలు ఓడిపోవడం అనేది అది అనుకోకుండా జరిగింది, కానీ మా ఓటర్లు వేరే అన్నాడు. ఇది అందరికి గుర్తుండే ఉంటుంది. ఆయన ఓటర్లు వేరే అంటే ఏంటి అంటే రిగ్గింగ్లు చేసేవాళ్ళు అక్కడ కుదరలేదన్నమాట. అక్కడ ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కదా, పట్టభద్రుల ఎలక్షన్స్, దాంట్లో ఈ రకమైన రఫా రఫా బ్యాచ్ అక్కడ ఎలా ఉండరు కదా. సో మాది రఫా రఫా టైపు, ఆ రఫా రఫా ఎన్నికలు కాదు కాబట్టి మేము ఓడిపోవాల్సి వచ్చింది, పట్టభద్రుల ఎన్నికలు కాబట్టి ఇక్కడ మేము ఓడిపోవాల్సి వచ్చింది. మా ఓటర్లు వేరే, అంటే మేము రిగ్గులు చేస్తాము, బూతులు ఆక్యుపై చేస్తాము, భయభ్రాంతులు చేస్తాము, అధికారం మా చేతిలో ఉంది కాబట్టి అన్న విధంగా వాళ్ళు పేటరేగిపోయిన సందర్భం అది. ఏదైనా నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని ఒక సామెత ఉంది. అలాగా ఇప్పుడు అంబటి రాంబాబు గారు వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు కానీ ప్రెస్ ముందుకు వచ్చి ఇంకెవరు లేరు, ఏకనిరంజన్ ఆయనే, ఇంకా ప్రెస్ ముందుకు రావడానికి ఎవరు లేరు. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ గొడవల్లో ఉన్నారు. అంటే ఒక్కొక్కళ్ళు ఏదో జైలు చుట్టూనో, కోర్టుల చుట్టూనో, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంది మొత్తం బ్యాచ్ అంతా. వైసీపీలు ఎవరు కూడా ఖాళీగా లేరు, అందరూ పోలీస్ స్టేషన్లు, ఈ కోర్టులు, తీర్పులు ఆ గొడవల్లో ఉన్నారు. ఇక ఎట్టి తిరిగి ఖాళీగా ఉన్నది ఈ పెద్ద మనిషి ఒకడే, అంబటి రాంబాబు ఒకడే ఉన్నాడు కాబట్టి ఏకనిరంజన్ అతను వచ్చి మాట్లాడతాడు.
అవును.
అతను కూడా ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు సరిగా, ప్రెస్ ముందు తోసేస్తారు. అది లోపల నుంచి సరిగ్గా మేకప్ కూడా సరిగ్గా వేసుకోకుండా ఆర్టిస్ట్ ముందుకు తోసినట్టు కెమెరా ముందుకు వచ్చేస్తాడు. వచ్చేస్తే అక్కడ నిలబడి ఏం చెప్పాలో ఆయనకు అర్థం కాదు. పక్క వాళ్ళ ఫోన్లోంచి ఇదో ఏదో ఒకటి చూపిస్తున్నాం, చూస్తున్నాం కదా మనం, అదంటే నాకు తెలియదు, అది అవునో కాదో, అది కరెక్షన్ చేసుకోండి ఏదైనా ఉంటే అనేలాగా మాట్లాడుతున్నాడు ఇప్పటికీ. అలా మాట్లాడితే ఏమంటున్నాడు, చాలా సందర్భాలు అతను ఒకటి అంటాడు, నాకు అర్థం కావట్లేదు అంటాడు. ప్రతి మాటకు ముందు ఆయనకు ఒకసారి అర్థం కావట్లేదు అంటాడు. పోలవరం విషయంలో కూడా అదే అన్నాడు. ఏంటి పోలవరం ఎప్పుడు పూర్తి అవుద్దంటే నాకే అర్థం కాదు, మీకు ఎలా చెప్తాను, నాకు అర్థం కాదు అంటాడు అంతే. ఏదైనా అర్థం కాని విషయాలు మరి అతను ఎందుకు మొదలు పెడతాడో, మరి అర్థం కాకుండా ఎందుకు మాట్లాడతాడో కూడా ఎవరికి అర్థం కాదు. ఇది ఒకటి అనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే ఈ అర్థం కాని మనిషి, తనకి ఏమీ అర్థం కాదు అనుకునే చెప్పే మనిషి మీడియా ముందుకు వచ్చి తనకు అర్థం కాని విషయాల్ని జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాడా, అర్థం కాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాడా, అర్థం కాదు. సో ఈ విధంగా అంబటి రాంబాబుది ఒక ప్రహసనం అంతే. ఇక్కడ ఒక జోకర్ని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెట్టినట్టే ఉంది తప్పితే అక్కడ ఇంకేం కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ ఏదన్నా జరుగుతుందని చెప్పడానికి ఇతను సరైన ఉండవు, సాంకేతిక ఆధారాలు ఉండవు, సాక్ష్యాలు సరైనవి ఉండవు, అది దానికి ఆధారభూతమైన ఏదన్నా ఒకటి ఉంది దీంతో మాట్లాడటానికి అనేది కూడా ఉండదు. ఏది లేకుండా తాడు బొంగరం లేకుండా ఏదో మాట్లాడతాడు. ఏదో మాట్లాడటం కోసం అంబటి రాంబాబుని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెడతారు. అది వైసీపీ చేస్తున్న ప్రయత్నం.
ఈ నేపథ్యంలో ఇప్పుడు ఓడిపోతున్నారని వాళ్ళకి తెలుసా, లేకపోతే అవినాష్ రెడ్డి అయితే సేమ్ రిపీట్ చేస్తున్నారు, ఇప్పుడు అంబటి రాంబాబు చేసినట్టు చేస్తున్నారు. ఏంటంటే వైసీపీ ఏజెంట్లని పోలింగ్ బూతుల దగ్గరకు రానియకుండా చేస్తున్నారు, మరో పక్క ఏమో ఈ అసలు చెత్త ఎన్నికలనని అవినాష్ రెడ్డి అంటున్నారు. అసలు ఎలా చూడాలి? అసలు ఇంకా ఓడిపోతున్నారని వాళ్ళకి హింట్ అనిపించేసరికి ఇలా మాట్లాడుతున్నారా, ఏమంటారు సార్?
వాళ్ళు 2019 2024 వరకు అధికార మదంతో అంటారు చూడండి, అలా వ్యవహరించారు. ఎక్కడికక్కడ మీరు గమనించండి, గతంలో స్థానిక ఎన్నికలు జరిగేటప్పుడు ఒక మహిళ, తెలుగుదేశం మహిళని జాకెట్లు చేపెట్టి, అంటే ఆవిడ అక్కడి నుంచి ఎవరు చేపెట్టలేరు కదా అని అక్కడ అంటే నామినేషన్ వేయటం కోసం అక్కడ పెట్టుకున్న పత్రాన్ని కూడా చేయి పెట్టి తీశారంటే అంతకంటే ఇంకా ఏం చెప్పాలండి వీళ్ళు? ప్రజాస్వామ్యం మీద కానీ లేకపోతే ప్రజల మీద కానీ మహిళల పట్ల కానీ వీళ్ళకి ఏం గౌరవం ఉందని చెప్పడానికి ఒక పెద్ద ఆయన ఇలాగే మరి దాడి చేయబోయారు నామినేషన్ వేయడానికి, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు. అలాగా ఎక్కడికక్కడ ఇలాంటి దృష్టాంతాలు కొన్ని వందలు చెప్పుకోవచ్చు. అసలు కనీసంగా నామినేషన్ వేయడానికే నోచుకోని పరిస్థితి తీసుకొచ్చిన అరాచక ప్రభుత్వం నడిచిన మీరే మరి వాళ్ళ దెయ్యాల వేదాలు చెప్తున్నట్టుగా మాట్లాడుతూ మరి మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ కూడా జనం గమనిస్తున్నారు. ఎందుకంటే తెలుసు గతంలో మీరు ఏం చేశారో చూశారు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పులివెందులకు వచ్చినప్పటికల్లా వాళ్ళు చెప్తున్నాం కదా మొదటి నుంచి వాళ్ళ అడ్డా అనుకున్నప్పుడు అక్కడ ఓడిపోతే ఇక వాళ్ళకి అస్తిత్వం కోల్పోయినట్టే. దాంతో ఏంటంటే అది ఎట్టి పరిస్థితుల్లోనే గెలిచి తీరాల్సిన జీవన్మరణ సమస్య కాబట్టి ఇంక ఏదో రకంగా గెలవాలనుకునే ప్రయత్నం అయితే చేశారు. అంటే రిగ్గింగ్లో ఇంకోటి ఇంకోటి అంటే వాళ్ళ టైపు అంటే మా వాటర్లు వేరే అంటారు కదా, ఆ విధంగా గెలవడం కోసం చేసిన ప్రయత్నం విఫలమవుతుంది. ఈ విఫలమవుతున్నప్పుడు ఇంకా ఓడిపోతామని ఒక భయం వాళ్ళలో వచ్చిన తర్వాత ఇంక ఈ అభూత కల్పనలో ఇలాంటి దుష్ప్రచారాలు, చెత్త ఎన్నికలను మాట్లాడటం, ఇంకా అన్నీ వరుసగా ఇవన్నీ వస్తాయి. ambati rambabu గారి దగ్గర రెండు స్క్రిప్ట్ రెడీగా పెట్టుకుని ఉంటాడు ఆయన, గెలిస్తే ఒకటి చెప్పడం కోసం, ఓడిపోతే ఒకటి చెప్పడం కోసం. ఇంక ఇప్పుడు ఏంటంటే ఓడిపోతున్నామని ఎడ్జ్ తీసుకునే పరిస్థితి, అంటే టీడీపీ గెలవబోతుందనే విషయం అర్థమైన తర్వాత ఇక రెండో స్క్రిప్ట్ని ఆయన తెర ముందు తీసుకొచ్చి దాన్ని చదవటం మొదలుపెట్టాడు. ఇంకా అంతకనే ఉందండి ఇందులో.
సో ఇదండి, చూసారు కదా పులివెందుల్లో జరుగుతున్న జడ్పీటీసీ ఎన్నికల్లో ఇక ambati rambabu అయితే ఇక ఓటమి భయంతో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఇంకా ముందు ఏం జరగబోతుందో తెలుసుకున్న నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you.